ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. గత వాస్తు క్లాస్ వీడియోలో వాస్తుపద విన్యాసము, వాస్తుపద విభాగాల గురించి తెలియజేయడం జరిగింది. అందులో చెప్పబడినటువంటి chathushasti padha vastu, ఏకాశీతి పద వాస్తు, శతపద వాస్తు ఈ మూడింటి గురించి ప్రత్యేకంగా ప్రతి గ్రంథాల్లో కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకు అంటే ఈ మూడింటి యొక్క ఉపయోగం ఎక్కువగా ఉంటుందని చెప్పనేసి ఈ మూడింటి గురించి తెలియజేయడం జరిగింది. అందులో చతుషష్టి పదం దేనికి ఉపయోగించుకోవాలి, ఏకాశీతి పద విభాగం దేనికి ఉపయోగించుకోవాలి, శతపద వాస్తు దేనికి ఉపయోగించుకోవాలి అంటే చతుషష్టి పద వాస్తు వచ్చేసి గ్రామ నగర నిర్మాణాలకు, అదేవిధంగా రాజనగర నిర్మాణాలకు, రాజగృహ నిర్మాణాలకు చతుషష్టి పద వాస్తు ఉపయోగించుకోవాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అయితే చతుషష్టి పద వాస్తు వచ్చేసి పాలక సంబంధమైన అన్నిటికీ కూడా చతుషష్టి పద వాస్తు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఏకాశీతి పదవాస్తు వచ్చేసి నివాస గృహాలకు, అంటే 4 వర్ణాలకు నివాస గృహాలకు ఏకాశీతి పదవాస్తు చెప్పబడింది. అదేవిధంగా శతపద వాస్తు వచ్చేసి మండపాదులకు చెప్పబడింది. అయితే ఈ వీడియోలో వచ్చేసి చతుషష్టి పద వాస్తు గురించి వివరంగా పద విన్యాసం కానీ, దేవతల యొక్క విభాగం కానీ, అట్లా ఎందుకు ఉపయోగించుకోవాలి తదితర అంశాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే చతుషష్టి పద వాస్తులో స్థలం యొక్క పొడవు వెడల్పులను 8 సమభాగాలుగా తీసుకోవాలి. 1 2 3 4 5 6 7 8. అదేవిధంగా ఈ దిక్కును కూడా 1 2 3 4 5 6 7 8. అంటే స్థలం యొక్క పొడవు వెడల్పులను 8 భాగాలుగా చేసుకున్నప్పుడు అది 8 × 8 64 భాగాలుగా కావడం అన్నది జరుగుతుంది. దానినే చతుషష్టి పదవాస్తుగా తెలియజేయబడింది. సో దీని విన్యాసంలోని రహస్యాలు ఏంటివి అనే విషయం చూద్దాం. అయితే ఇందులో ఈ నాలుగు పదాలు మధ్యస్థానం వచ్చేసి ఈ నాలుగు పదాలు వచ్చేసి బ్రహ్మస్థానంగా చెప్పబడింది. అదేవిధంగా ఈ స్థానాలు వచ్చేసి బ్రహ్మస్థానం పక్కనున్న స్థానాలు వచ్చేసి దైవస్థానంగా చెప్పబడింది. అదేవిధంగా ఈ స్థానాలు వచ్చేసి మానుష స్థానంగా చెప్పబడింది. అదేవిధంగా ఈ చివరి స్థానాలు వచ్చేసి పిశాచ స్థలంగా చెప్పబడింది. అయితే దీని యొక్క విన్యాసాన్ని ఎలా చూడాలి అంటే ఈ మధ్య నాలుగు పదాలు ఏవైతే ఉన్నాయో ఇది బ్రహ్మస్థానం, దీని చుట్టూ ఉండేటటువంటి స్థలం దైవస్థానంగా, ఈ చుట్టూ ఉండే స్థలం మానుష స్థానంగా, ఈ స్థలం వచ్చేసి పైశాచ స్థలంగా చెప్పబడింది. ఇది బ్రహ్మస్థానం, ఇది దైవ, ఇది మానుష, ఇది పైశాచ, ఈ విధంగా చెప్పబడింది. అయితే దీన్నే ఈ దైవస్థానాన్ని వచ్చేసి ప్రథమావృతి అని చెప్పనేసి, మానుష స్థానాన్ని ద్వితీయావృతి అని, ఈ పిశాచ స్థానాన్ని తృతీయావృతి అని చెప్పనేసి ఈ విధంగా విన్యాసం చెప్పబడింది. దీన్నే మరొకసారి ఇక్కడ గమనించినట్లయితే ఇదే విధంగా మిగతా 1 2 3 4 5 6 7 8. సో ఈ విధంగా మనకు 8 8 భాగాలుగా రావడం అన్నది జరుగుతుంది. సో ఈ విధంగా ఈ పద విన్యాసాన్ని ఉపయోగించుకోవాలి. అయితే ఒక స్థలంలో ఉన్నటువంటి పొడవు వెడల్పుల యొక్క కొలతను 8 8 సమభాగాలుగా విభజించుకొని, అంటే మొత్తం 64 భాగాలుగా విభజించుకొని ఆ చివరి భాగం ఏదైతే ఉందో ఆ వచ్చిన పైశాచ స్థానాన్ని అంటే పిశాచ స్థానాన్ని వదిలి మిగతా మానుష స్థానం కాడ నుంచి గృహ నిర్మాణం చేసుకోవాలని చెప్పనేసి చెప్పబడింది. అయితే ఈ బ్రహ్మస్థానం అనేది వదిలి ఈ దైవ మానుష ఈ రెండు స్థానాలలో గృహ నిర్మాణం చేసుకోవాలని చెప్పనేసి వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అయితే పిశాచ స్థానాన్ని స్థలానికి ఎంత వదలాలని వాస్తుశాస్త్రంలో చెప్పిండ్రు. ఆ ప్రమాణం ఏంటనేది ఉదాహరణతో ఒకటి తెలియజేస్తా. అయితే ఒక స్థలం యొక్క కొలత ఇది వచ్చేసి ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్ అనుకుంటే, అంటే ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం అనుకుంటే, ఉదాహరణ ఉత్తర దక్షిణ కొలత 40 ఫీట్లు, తూర్పు పడమర కొలత 60 ఫీట్లు ఈ స్థలానికి అనుకుంటే, ఈ స్థలానికి మనం పదవిభాగాన్ని ఎట్లా చేయాలి, దీంట్లో బ్రహ్మస్థానం ఎంత తీసుకోవాలి, అదేవిధంగా దైవస్థానం ఎంత, మానుష స్థానం ఎంత, పైశాచ స్థానం ఎంత, అంటే పిశాచ స్థానం ఎంత, ఆ విభాగాన్ని ఎట్లా చూడాలనేది ఒకసారి చూద్దాం. సో మనకు పొడవు వెడల్పులు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 సమభాగాలు చేసినాం. అదేవిధంగా ఈ మెజర్మెంట్లో కూడా 1 2 3 4 5 6 7 8 సమభాగాలు చేసినాం స్థలానికి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉత్తర దక్షిణ కొలత వచ్చేసి 40 ఫీట్లు. దీన్ని 8 సమభాగాలుగా చేస్తే ఒక్కో భాగానికి ఎంత అవుతుంది అంటే 40 డివైడెడ్ బై 8 ఈక్వల్ టు 5. అంటే ఒక భాగానికి 5 ఫీట్లు రావడం జరుగుతుంది. అంటే ఈ కొలతలో వచ్చేసి ఇది ఒక 5 ఫీట్లు, ఇది ఒక 5 ఫీట్లు, ఇది ఒక 5 ఫీట్లు సేమ్ సమానంగా ఈ పదభాగం యొక్క కొలత, ఈ పదభాగం యొక్క కొలత సేమ్ సమభాగంగా 5 5 ఫీట్లు ఒక్కొక్క భాగానికి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ భాగాన్ని తీసుకున్నప్పుడు 60 ఫీట్లు డివైడెడ్ బై 8 చేస్తే ఎంత వస్తుంది అంటే 7 ఫీట్ల 6 ఇంచులు వస్తుంది ఒక్కో భాగానికి. అంటే ఈ మెజర్మెంట్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసి 7 ఫీట్ల 6 ఇంచులు, అదేవిధంగా 7 ఫీట్ల 6 ఇంచులు, 7 ఫీట్ల 6 ఇంచులు, 7 ఫీట్ల 6 ఇంచులు. ఈ విధంగా ఈ భాగం రావడం అనేది అంటే తూర్పు పడమర కొలత అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక పదం ఎంత వస్తుంది, ఉత్తర దక్షిణ కొలత 5 ఫీట్లు వస్తుంది, తూర్పు పడమర భాగం 7.5 ఫీట్లు వస్తుంది. అంటే ఒక పదం అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది 5 ఫీట్లు, ఇది 7 ఫీట్ల 6 ఇంచులు. సో ఈ విధంగా ఒక పదం రావడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు పిశాచ స్థలాన్ని తీసుకోవాలి అంటే ఎంత తీసుకోవాలి అంటే ఈ మెజర్మెంట్లో వచ్చేసి మనకు ఈ మెజర్మెంట్లో 5 ఫీట్లు తీసుకోవాలి, ఇటు వచ్చేసి 7 ఫీట్ల 6 ఇంచులు తీసుకోవాలి. సో ఈ చుట్టూ మొత్తం కూడా మనకు పిశాచ స్థలంగా ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసి నిర్మాణం చేసుకోవాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇప్పుడు మనం తక్కువ తీసుకుంటున్నాం, కానీ శాస్త్రంలో మటుకు ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో ఉన్న కొలతను డివైడ్ చేసుకొని ఎంతైతే పిశాచ స్థలం వస్తుందో ఆ ప్రకారం తీసుకోవాలని చెప్పిండ్రు. ఇప్పుడు నేను దేని గురించి చెప్తున్నా? chathushasti padha vastu గురించి చెప్తున్నా. అదేవిధంగా ఏకాశీతి పద వాస్తుకు పోయినప్పుడు పద్ధతి వేరుగా ఉంటుంది, శతపద వాస్తుకు పోయినప్పుడు పద్ధతి వేరుగా ఉంటుంది. సో దాని గురించి తర్వాత తెలియజేస్తా. ఎందుకు అంటే పద్ధతి అంటే అక్కడ మెజర్మెంట్స్ అంటే కొలతలు మారడం అనేది తగ్గడం అనేది జరుగుతుంది. సో దీని ప్రకారం వచ్చేసి ఈ కొలత తీసుకోవాలి. అయితే ఈ స్థలంలో బ్రహ్మస్థానము ఇది. ఈ 4 పదాలు 1 2 3 4, ఈ 4 పదాలు వచ్చేసి ఇది బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానంలో ఎలాంటి నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉండాలనేది శాస్త్రంలో చెప్పిండ్రు. అదేవిధంగా ఇది వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్లు ఈ భాగం దైవ భాగం, ఈ భాగం వచ్చేసి ఇది మానుష భాగం. సో ఈ రెండు భాగాలలో అంటే ఈ దైవ మానుష ఈ రెండు భాగాలలో నిర్మాణం చేసుకోవాలి అని చెప్పనేసి వాస్తుశాస్త్రంలో చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఒక స్థలంలో చెప్పిన సిరలు, వంశములు, మర్మస్థానాలు వాటికి సంబంధించిన అంశాల గురించి తెలియజేస్తా. అయితే ఈ అడ్డు రేఖలు కానీ నిలువు రేఖలు కానీ సిరలు అని చెప్పనేసి చతుషష్టి వాస్తులో చెప్తారు. అయితే దీన్నే నాడులు అని కూడా చెప్పవచ్చు. అయితే ఇలా స్థలం యొక్క క్రాస్ రేఖలు, డయాగ్నల్స్ రేఖలు. సో దీన్ని వచ్చేసి మహావంశములు అని చెప్పనేసి చెప్తారు. అదేవిధంగా వీటిని అనుసరించి ఉన్నటువంటి రేఖల్ని అనువంశములు అని చెప్పనేసి చెప్తారు. అయితే ఈ అనువంశ రేఖలను కలిపేటటువంటి వాటిని వంశరేఖలు అని చెప్పనేసి చెప్తారు. ఇక్కడ ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటిని సందులు అని చెప్పనేసి అంటారు. ఇవన్నీ ఈ నాలుగు భాగాలు ఇది కానీ 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో ఇవైతే ఏవైతే ఉన్నాయో వీటిని సందులు అని చెప్పనేసి అంటారు. ఇవి వచ్చేసి వాస్తు పురుషుని యొక్క ముఖ్యమైనటువంటి శరీరాంగాలు. అదేవిధంగా మిగతా ఈ సందులో సగభాగం ఇది ఉంటుంది అన్నట్లు. సో ఇది వచ్చేసి అనుసందులు అని చెప్పనేసి చెప్తారు. ఇవన్నీ ఉంటవి అంటే ఒక స్థలంలో 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో ఈ విధంగా ఒక స్థలంలో 12 సందులు 12 అనుసందులు రావడం అనేది జరుగుతుంది. ఈ అనుసందులు వచ్చేసి వాస్తు పురుషుని యొక్క అవయవాలే కానీ ముఖ్యమైనటువంటి అవయవాల స్థానాలు కావని చెప్పనేసి చెప్పబడింది. సో ఇక్కడ మర్మస్థానాలు ఏవి అంటే సిరలు వంశరేఖలు కలిసే స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్మస్థానాలుగా తీసుకోవాలి. అదేవిధంగా మహామర్మస్థానాలు ఈ చతుషష్టి పద వాస్తులో ఎట్లా చెప్పిండ్రు అంటే వాస్తు పురుషుని అంగాన్ని బట్టి తల, ముఖము, అదేవిధంగా హృదయము, నాభి, స్తనములు ఈ 6 స్థానాలను మహామర్మ స్థానాలుగా చెప్పబడింది. ఈ స్థానాలలో బీమ్స్ కానీ, పిల్లర్స్ కానీ, ద్వారాలు కానీ, కిటికీలు కానీ, వెంటిలేటర్స్ కానీ, గోడలు కానీ, సో ఇవేవి కూడా ఈ స్థానాలలో రాకుండా నిర్మాణం చేసుకున్నట్లయితే ఆ చేసే నిర్మాణం యొక్క ప్రయోజనం అనేది నెరవేరుతుందని చెప్పి అనేసి లాగా వాస్తుశాస్త్రంలో తెలియజేయబడింది. ఇప్పుడు chathushasti padha vastu ప్రకారం చెప్పబడినటువంటి దేవతా విభాగాన్ని గురించి తెలుసుకుందాం. ఇది తూర్పు అనుకుంటే అంటే ఈస్ట్, ఇది వచ్చేసి దక్షిణం అంటే సౌత్, ఇది వచ్చేసి పడమర అంటే వెస్ట్, వచ్చేసి ఉత్తరం అంటే నార్త్. సో ఈ విధంగా దిక్కులు అనుకుని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఈ మధ్య నాలుగు పదాలు వచ్చేసి ఇది బ్రహ్మస్థానము. ఈ నాలుగు పదాలు వచ్చేసి బ్రహ్మస్థానము. ఈ నాలుగు పదాలలో తూర్పు దిక్కుకు ఆర్యమ దేవతకు చెప్పబడింది. ఈ నాలుగు పదాలు వచ్చేసి వివస్వాన్ దేవతకు చెప్పబడింది. ఈ నాలుగు పదాలు వచ్చేసి మిత్రదేవతకు చెప్పబడింది.
ఈ నాలుగు భాగాలు వచ్చేసి పృథ్వీతర లేదా భూధర, ఈ రెండు పేర్లతో పిలుస్తారు. ఈ విధంగా ఈ దేవతలకు చెప్పబడింది. అదేవిధంగా ఈ బాహ్య స్థితికి వచ్చేసి ఈ మూలల్ని ఇద్దరి దేవతలకు చెప్పబడింది. ఇక్కడ వచ్చేసి సికి లేదా ఈశానాన్ని కూడా అని చెప్పనేసి, అంటే ఈశానుడు ఈ స్థానానికి. తర్వాత ఇక్కడ వచ్చేసి పర్జన్య, ఇక్కడ వచ్చేసి జయంత, ఇక్కడ వచ్చేసి ఇంద్ర, ఇక్కడ వచ్చేసి ఆదిత్య, ఇక్కడ వచ్చేసి సత్య, ఇక్కడ వచ్చేసి వృష, ఇక్కడ వచ్చేసి అంతరిక్ష, ఇక్కడ వచ్చేసి అనిల లేదా అగ్ని, ఇక్కడ వచ్చేసి పూష, ఇక్కడ వచ్చి వితత, ఇక్కడ వచ్చేసి గృహక్షత, ఇక్కడ వచ్చేసి యమ, ఇక్కడ వచ్చేసి గంధర్వ, ఇక్కడ వచ్చేసి భృంగరాజ, ఇక్కడ వచ్చేసి మృగ, ఇక్కడ వచ్చేసి పితృగణ, ఇక్కడ వచ్చేసి దవ్వారిక, ఇక్కడ వచ్చేసి సుగ్రీవ, ఇక్కడ వచ్చేసి పుష్పదంత, ఇక్కడ వచ్చేసి వరుణ, ఇక్కడ వచ్చేసి అసుర, ఇక్కడ వచ్చేసి శోష, ఇక్కడ వచ్చేసి రోగ, ఇక్కడ వచ్చేసి పవన అంటే వాయువు, ఇక్కడ వచ్చేసి నాగ, ఇక్కడ వచ్చేసి ముఖ్య, ఇక్కడ వచ్చేసి బల్లాట, ఇక్కడ వచ్చేసి సోమ, ఇక్కడ వచ్చేసి అర్గల, ఇక్కడ వచ్చేసి అదితి, ఇక్కడ వచ్చేసి దితి, లేదా ఈ స్థానాన్ని ఉదితి అని కూడా చెప్తారు. సో ఇక్కడ కొన్ని గ్రంథాలలో దేవతలకు కొన్ని భేదాలు అనేటివి ఒక్కో స్థానంలో కొంత భేదంతో చెప్పబడింది. అయితే ఈ విధంగా దేవతలు చెప్పిండ్రు. అదే కాకుండా ఇక్కడికి వచ్చేసరికి ఆపహ, ఆపవత్స, ఇక్కడ వచ్చేసి సవిత, సావిత్ర, ఇక్కడ వచ్చేసి ఇంద్ర, ఇక్కడ ఇంద్రజయ, ఇక్కడ రుద్ర, రుద్రజయ. ఇవి కాక ఈ స్థానాలను వచ్చేసి జయంతకు ఈ స్థానాన్ని, అర్గలకి ఈ స్థానాన్ని, అదేవిధంగా సత్యకు ఈ స్థానాన్ని, వితతకు ఈ స్థానాన్ని, అదే గంధర్వకు ఈ స్థానాన్ని, సుగ్రీవకు ఈ స్థానాన్ని, అసురకి ఈ స్థానాన్ని, ముఖ్యకు ఈ స్థానాన్ని, ఈ విధంగా చెప్తూ మొత్తం ఈ 64 భాగాలలో దేవతలకు ఈ విధంగా చెప్పబడింది. అయితే ఈ దేవతలు వచ్చేసి స్థలానికి ఆధిపత్యం ఉండేటటువంటి దేవతలు. వీరే కాక బాహ్య దేవతలను బలిదేవతలుగా 8 దిక్కులకు 8 దేవతలను చెప్పబడింది. వారెవరు అంటే తూర్పుకు వచ్చేసి సర్వస్కందుడు, ఆగ్నేయంలో విదారి, దక్షిణంలో ఆర్యముడు, నైరుతిలో పూతన, పడమరలో జంబకుడు, వాయువ్యంలో పాపరాక్షసి, ఉత్తరంలో పిలిపించకుడు, ఈశాన్యంలో చెరకి. ఈ విధంగా బాహ్య దేవతలని చెప్పిండ్రు. ఈ మొత్తం దేవతలు వచ్చేసి ఒక 53 మంది దేవతలుగా వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. 45 దేవతలు వచ్చేసి స్థలానికి ఆధిపత్యంతో, మిగతా 8 బలిదేవతలుగా చెప్పబడింది. అయితే ఈ చెప్పబడినటువంటి దేవతల విధానాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే, మనకు బ్రహ్మస్థానం ఖాళీగా వదిలి ఆర్యమ, వివస్వాన్, మిత్ర, పృథ్వీధర ఈ 4 దేవతా స్థానాలు శాల యొక్క నిర్మాణ స్థానానికి ఉపయోగించుకోవాలి. ఈ బాహ్య దేవతలు ఎవరైతే ఉన్నారో ఈ బాహ్య దేవతల స్థానం నుంచి గృహంలోకి ప్రవేశం గురించి ఈ దేవతా స్థానాల యొక్క ప్రత్యేకత ఉంది. అది ఎట్లా అంటే, తూర్పు దిక్కు గనక సింహద్వారం పెట్టాల్సి వస్తే జయంత, ఇంద్ర ఈ రెండు స్థానాలలో సింహద్వారం పెట్టాలి. అదేవిధంగా దక్షిణ దిక్కు గనక సింహద్వారం పెట్టాల్సి వస్తే గృహక్షిత స్థానంలో సింహద్వారం పెట్టాలి. అదేవిధంగా పడమర దిక్కు గనుక అయితే సుగ్రీవ స్థానంలో గాని పుష్పదంత స్థానంలో గాని సింహద్వారం పెట్టాలి. అదేవిధంగా ఉత్తర దిక్కు కనుక అయితే ముఖ్య స్థానం కానీ బల్లాట స్థానం కానీ సోమస్థానం కానీ ఈ మూడు స్థానాలలో సింహద్వారం పెట్టుకోవచ్చు అని చెప్పనేసి ఈ విధంగా వాస్తుశాస్త్రంలో తెలియజేయబడింది. అంటే ఈ బాహ్య దేవతలను సింహద్వారం యొక్క ప్రాధాన్యతకు ముఖ్యంగా తెలియజేయబడింది. అదేవిధంగా ఈ దేవతా స్థానాలలో ఏదైనా దోషాలు కనుక ఏర్పడితే వాటి వలన ఆ దేవతలకు సంబంధించినటువంటి ఆ దేవతలు ఏవైతే అంశాలను సూచిస్తారో వాటికి సంబంధించిన ఇబ్బందులు, అదేవిధంగా వాస్తు పురుషుల యొక్క శరీరంలో ఏ శరీర స్థితికి ఏ బాధ్యత ఉంటుందో ఆ బాధ్యతకు సంబంధించి ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఉంటుందని చెప్పనేసి తెలియజేయబడింది. అంటే మనకు ఉదాహరణ జయంత పదంలో ఒక తూర్పు దిక్కుకు జయంత పదంలో ఒక సింహద్వారంను తీసుకున్నట్లయితే ఈ పదస్థానం ఎంతైతే ప్రమాణం వస్తుందో ఆ ప్రమాణంలోనే మనం సింహద్వారం తీసుకోవాలి. అయితే అదే విధంగా సింహద్వారానికి కానీ లేదు ఇతర ద్వారాలకు కానీ లేదు కిటికీలకు కానీ లేదా వెంటిలేటర్స్కి కానీ ఇదే సూత్రాన్ని పాటించాలి. అంటే ఈ సిరలు పడకుండా ఈ మధ్య ప్రమాణంలో తీసుకోవాలి. అయితే ఈ సిరలు, వంశములు, మర్మసందులు, మహామర్మసందులు, సో వీటికి పరిమాణం అనేది చెప్పిండ్రు. అది ఎంత చెప్పిండ్రు అంటే సిరలకు అయితే ఏదైతే పదం కొలత ఉంటుందో అది ఎన్ని హస్తాలు అయితాయో ఆ ఒక హస్తంకి ఇంచున్నర చొప్పున, అదేవిధంగా వంశరేఖలకు వచ్చేసి ఒక హస్తంకి ఇంచు చొప్పున, అదేవిధంగా మర్మలకు వచ్చేసి అంటే మర్మస్థానాలకు వచ్చేసి పదంలో 8వ వంతు. అయితే ఇందులో మతాంతరాలు అంటే ఒక గ్రంథాలలో ఒక్కో రకంగా రాసిండ్రు. సో దాన్ని బట్టి మీరు గమనించుకోవచ్చు. సో అలా పరిమాణం అనేది చెప్పిండ్రు. ఇదే కాక మహామర్మస్థానాలకు వచ్చేసి అంటే తల, ముఖము, హృదయము, నాభి, స్తన స్థానాలలో ఈ దోషాలు ఏర్పడకుండా చూసుకోవాలి. ఈ విధంగా చతుషష్టి పదవాస్తు గురించి తెలియజేయబడింది. అయితే ఈ దేవతల్లో కొద్ది మార్పుతో మీరు ఇతర గ్రంథాల్లో చూసే అవకాశం ఉంది, వాటిని గమనించండి. ఇక్కడ సూర్యగ్రహ సంచారం వలన ఏదైతే కాంతి భేదాలు జరుగుతున్నవో దాన్ని బట్టి ఈ భేదాలు చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకరొకరు కొంత భేదంతో ఆలోచించడం జరిగింది. ఈ విధంగా చతుషష్టి పదవాస్తు గురించి తెలియజేయబడింది. తర్వాత వీడియోలో మిగతా అంశాలు తెలియజేస్తా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.